దేవుడు నివసించుటకు ఆయనకు ఒక గృహమును నిర్మింపవలెనని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు. మనము కొన్ని గృహములలోనికి వెళ్ళినప్పుడు అక్కడ మనకు సౌకర్యముగా ఉన్నట్లు అనిపించదు. అయితే మరికొన్ని గృహములలోనికి వెళ్ళినప్పుడు మనము అందులో ప్రవేశించినప్పటి నుండి అది మనకు సొంతమైనట్లు సౌకర్యంగా అనిపిస్తూ ఉంటుంది. ఈ అనుభవాన్ని వివరించుట చాలా కష్టము, కానీ మనకందరకు అది తెలియను. ఒక క్రైస్తవ కుటుంబము యేసు ప్రభువు సొంతమైనట్లు సౌకర్యముగా ఉండునట్లు అనుకునేదిగా ఉండవలెను. దాని అర్థము ఆయన అక్కడ చూచే ప్రతి విషయమును గురించి సంతోషించగలిగేటట్లు ఉండవలెను. ఆయన నీవు చదివే పుస్తకముల విషయంలో, నీవు తెప్పించుకునే పత్రికల విషయంలో, భార్యాభర్తల మధ్య సంభాషణలు, కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి సంబంధములు, నీవు మాట్లాడే విషయములు, నీవు టీవీలో చూచే ప్రతిదాని విషయంలోనూ సంతోషించగలిగి ఉండవలెను. అనేక క్రైస్తవ గృహములలో బైబిలు వాక్యములు వారి గోడలపై వ్రేలాడదీసి ఉండును. కానీ యేసుప్రభు అక్కడ సౌకర్యముగా సొంతమైనట్లుగా ఉండలేరు. దేవుడు ఆదాము హవ్వలను ఎటువంటి గొప్ప ఉద్దేశముతో ఒక దగ్గరకు చేర్చాడో మీకు తెలుసా? ఒక తండ్రిగా వారి ఎడల ఆయనకు ఎంతో అద్భుతమైన ప్రణాళికలు ఉండెను. నేను ఒక తండ్రిని మరియు నా కుమారుడు వివాహము చేసుకొనుచుండగా ఈనాడు నేను ఎటువంటి ఉద్దేశము కలిగి ఉన్నానో నాకు తెలియను. కానీ దేవుడు ఆదాము హవ్వలను కలిసి ఉండినట్లు ఒక దగ్గరకు తీసుకువచ్చినప్పుడు దేవుడు అనుకునే దానికి నేను అనుకునే దానికి ఒక చిన్న భాగం మాత్రమే. ఆయనకు ఎల్లప్పుడూ మొదటి స్థానము కలిగి ఉండే ఒక చక్కని గృహమును వారు కలిగి ఉందిరని ఆయన ఆశించారు. కానీ ఎంత త్వరలో దేవుడు నిరుత్సాహము చెందెను. ఆయన వారి ఎడల కోపించలేదు, కానీ విచారించారు. ఈనాడు సమాధానము లేని కేవలము గొడవలు తగువులతో ఉండిన అనేక క్రైస్తవ కుటుంబములను చూచి దేవుని హృదయము ఇంకా ఎక్కువ విచారంతో నిండి ఉండునని నేను నమ్ముచున్నాను. వారు ఇబ్బందులలో ఉండినప్పుడు మాత్రమే వారు ఆయన వైపు తిరుగుదురు. ఈ లోకములో ఉన్నటువంటి జనులు వారికి ఏదైనా సమస్యలు ఎదుర్కొన్నప్పుడు మాత్రమే దేవుని వైపు తిరుగుదురు. కానీ క్రైస్తవులుగా మనము వ్యత్యాసముగా ఉండవలెను. దేవుడు మనకేదైనా క్లిష్ట పరిస్థితిలో ఉండినప్పుడు ఫోన్ చేసే అత్యవసర సమయపు టెలిఫోన్ నెంబరు కాదు. అలా కాదు, దేవుడు అన్ని వేళలా మన జీవితములలో కేంద్రముగా ఉండవలసినవాడు. మనం ఏదైనా యంత్ర సామగ్రి కొన్నప్పుడు మనకు ఇవ్వబడే తయారీ సూచనలను కలిగి ఉండే పుస్తకము వంటిది దేవుని వాక్యము. మనమందరము ఏదైనా విద్యుత్తుతో పనిచేసే వస్తువును కొనినప్పుడు ఆ సూచనలు పుస్తకములో ఉండిన సూచనలను ఉన్నది ఉన్నట్లుగా పాటించుటకు జాగ్రత్త కలిగి ఉందుము.
నీవు కొనిన వస్తువుకు ఏదైనా సమస్య వచ్చి నీవు తయారీదారుని యొద్దకు తీసుకువెళ్ళినట్లయితే అతడు నిన్ను అడిగే మొదటి ప్రశ్న, తయారీదారుని సూచనల పుస్తకములో ఉన్న దాని ప్రకారము ఖచ్చితముగా చేశారా అని అడుగును. వాస్తవానికి చాలా గ్యారంటీ కార్డులపై సూచనలను సరిగ్గా పాటించకపోయినట్లయితే గ్యారంటీ చెల్లుబాటు అవదని స్పష్టముగా వ్రాయబడి ఉండును. దేవుని విషయంలో ఉండిన అద్భుత విషయం ఏమిటంటే, మన యొక్క చిక్కుపడిపోయిన జీవితంలో ఆయన యొద్దకు ఎప్పుడు వెళ్ళినా ఆయన అప్పటికి దానిని బాగు చేయుటకు ఇష్టపడును. ఆయన ఒక సంవత్సరపు గ్యారంటీ కాదు, అది జీవితకాలమంతా ఉండేది. నీ యొక్క విరిగిన జీవితముతో ఆయన యొద్దకు నీవు వచ్చినట్లయితే దానిని ఆయన సరిచేయును. అది దేవుని విషయంలో అద్భుతమైన విషయము. ఆయన ప్రేమ కలిగిన తండ్రి. నీ ఇంటిని ఆయన కొరకు ఒక పరిశుద్ధ స్థలముగా తయారు చేయమని నిన్ను అడుగునది ఒక ప్రేమ కలిగిన తండ్రి అని నీవు తెలుసుకొనుట ఎంతో ప్రాముఖ్యమై ఉన్నది. ఆయన మన జీవితముల ఎడల మొదటి దినము నుండి కూడా ఎంతో ఆసక్తి కలిగి ఉండెను. మరియు యేసుప్రభు తిరిగి వచ్చు దినము వరకు మనము సంతోషముగా ఉండవలనని ఆయన కోరుచుండెను. ఎక్కడైతే యేసు నీ జీవితమునకు కేంద్రముగా ఉండునో, ఎక్కడైతే నీ ఇంటిలో ప్రతీదీ యేసుకు సంతోషము కలిగిస్తుందా లేదా అనే దానిపై నిర్ణయింపబడుతుందో, నీవు డబ్బు ఖర్చు చేసే విధము, నీ సమయమును వెచ్చించే విధము మరియు నీవు ప్రతిదానిని చేసే పద్ధతి అది నిన్ను ఎంతో అద్భుతముగా జీవింపచేసేదిగా ఉంటుందని చెప్పగలము. నీవు అట్లు జీవించినట్లయితే అప్పుడు నీవు నీ జీవితము చివరకు వచ్చినప్పుడు లేక దానికి ముందు క్రీస్తు తిరిగి వచ్చినట్లయితే నీవు ఆయన ముందు నిలవబడుదువు. ఆయన బళ మంచిదాసుడా అనును. అప్పుడు ఇతరులు నీ గురించి ఏమనుకుంటున్నారు అనేది లెక్కలోనికి రాదు. మానవుని యొక్క ఒక లక్షణము బయటకు కనబడు దానిని బట్టి తీర్పు తీర్చుటయై ఉన్నది. కానీ దేవుడు చూచేది హృదయమునని ఇప్పుడు నీవు ఎంతో స్పష్టముగా చూచుచున్నావు. మీ హృదయములు ఎల్లప్పుడూ పవిత్రముగా ఉండవలనని మీరు జ్ఞాపకముంచుకొనవలనని దేవుడు కోరుచున్నాడు. మీ గృహము ఒక భవనమా లేక ఒక గుడిస అనేది రెండవ విషయము. బయటకు కనబడినది రెండవ విషయముగా ఉండును. మీ హృదయమును దేవుడు చూచును కనుక మీ హృదయములు కలిసి ఉండి దేవుడు నివసించుటకు ఒక పరిశుద్ధ స్థలముగా ఉండునట్లు జాగ్రత్త పడుడి.